స్టార్టా? Hi friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో ఇక్కడ సూరత్లో ఉన్న శ్యామ్ మందిర్ చూపిస్తున్నాను. ఇక్కడ ఈ మందిరం చాలా ఫేమస్, కృష్ణుని మందిరము. రీసెంట్గానే కట్టారు, టూ త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. కానీ ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇవాళ నార్మల్ డే అయినా సరే ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు.
या पैसा बच जाए।
వావ్, మొత్తం మార్చినట్టున్నారుగా.
ठीक है, బండి పెట్టు.
తీసుకుంటారా పైకి? ఈ మందిరం ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు వచ్చాము, కాకపోతే డే టైంలో వచ్చాము. ఇప్పుడు నైట్ టైం వ్యూ ఎలా ఉంటుంది అనేది
ఓ ఎంత దూరం నుంచి
ఈ మందిరం నైట్ వ్యూ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. గుడి అయితే చాలా బాగుంటుంది. చాలా సార్లు ఇక్కడికి వచ్చాము కానీ నైట్ టైంలో రాలేదు. నైట్ టైం వ్యూ మొత్తం మార్చింది. ఒకసారి ఇక్కడికి వచ్చి చూడండి, డైరెక్ట్ అటు చూపించు మందిరం కవర్ చేసి. ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు ఇట్లా డెకరేషన్ ఇదంతా లేదు, ఇప్పుడు మొత్తం క్రియేట్ చేశారు. చాలా బాగుంది. ఇక్కడికి మన తెలంగాణ ఆంధ్ర నుండి ఎవరైనా యూట్యూబర్స్ వస్తే కూడా దర్శనం చేసుకోవడానికి ఇద్దరు ముగ్గురు వచ్చి వెళ్ళారు. కళ్యాణి గారా వీళ్ళంతా వచ్చి వెళ్ళారు.
ఇది ఇక్కడ శ్యామ్ మందిర్ ప్రసాదము. ఇట్లా ఒక్కొక్కటి పొట్లం లాగా ఉంది. ఇందులో పంచదార లాంటిది ప్రసాదం ఉంటుంది. ఆపేసా, కూర్చుందామా కొద్దిసేపు, వెళ్దామా? ఒకసారి మందిరం మొత్తం సెంటర్ లో కూర్చొని తిప్పి చూపిస్తున్నాను, వీడియో చూడండి. ఇక్కడ సెంటర్ లో శ్రీకృష్ణుడు ఉంటాడు. ఇక్కడ శివలింగం ఉంది. అయితే ఇక్కడ ఇలా మొత్తం డెకరేట్ చేసి పెట్టారు కదా, అందువల్ల సరిగ్గా తెలియట్లేదు. ఇక్కడ అందరూ కూర్చొని కృష్ణ భజనలు చేస్తున్నారు. పిల్లల్ని ఏమన్నారు? అందరు తీస్తాను, ఇలా వీడియో అలౌడ్ ఉంది. అయిపోయింది అందరూ. వాడు కూలర్ కానే ఇంట్లో పడ్డాడు చూడు. దా రోషన్. జస్ట్ ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చి కొద్దిసేపు ఇక్కడ భజనలో కూర్చుందామని కూర్చున్నాము. ఈ భజన సౌండ్ కి నా వాయిస్ వస్తుందో లేదో తెలియదు, కాకపోతే వీడియో అయితే తీస్తున్నాను. చాలా బాగుంటుంది. మొత్తం పాలరాతి మందిరంతో, సారీ పాలరాతితో కట్టించిన మందిరం ఇది. మీరు ఒకసారి చూడండి. ఇప్పుడే దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరుతున్నాము. జస్ట్ ఇప్పుడే మందిరం కూడా క్లోజ్ అయిపోయింది. మేము కరెక్ట్ టైంకి వచ్చాము. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు అయితే మందిరం క్లోజ్ అయిపోయేది, దర్శనం అవ్వకపోయేది. ఒకసారి అటు చూపించవా అక్కడ మందిరంకి వెళ్ళి చూడండి. పర్ద వేశారు, హారతి ఇచ్చేసి పర్ద వేశారు అన్నట్టు. ఎనిమిది అవుతుంది, అంటే రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనం క్లోజ్ అవుతుంది అనుకుంటా. జస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే మాకు దర్శనం అయ్యేది కాదు. కరెక్ట్ టైంకి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరి వెళ్తున్నాము.
నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, ఈ మైక్ డిజిటెక్ది, ఇది కొత్తగా తీసుకున్నాను. దీన్ని టెస్ట్ చేద్దాము, పబ్లిక్ లో ఉంటే సౌండ్ ఎలా వస్తుందని టెస్ట్ చేద్దామని ఇక్కడ మందిరానికి వచ్చి మరి వీడియో తీసి ఈ మైక్ లో మాట్లాడుతున్నాను. ముందు ఇంట్లో మాట్లాడాను, దానికి దీనికి ఉన్న తేడా మీరు గమనించండి. డిజిటెక్ మైక్ ఇది. యూట్యూబ్ లో వీడియోస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి మైక్ అయితే ఉండాలి. నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వీడియోస్ తీస్తున్నా యూట్యూబ్ లో, మైక్ లేకుండానే తీస్తున్నా. కాకపోతే ఇప్పుడు కావాలి అనిపించి తీసుకున్నాను. దీని రివ్యూ కూడా నేను సపరేట్ గా అన్బాక్సింగ్ చేసి చెప్తాను. ఆల్రెడీ అన్బాక్సింగ్ చేశాను, ఆ వీడియో కూడా ఈ వీడియోకు ముందు అప్లోడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో. మీకు వాయిస్ క్లారిటీ అనేది తెలుస్తుంది. వాయిస్ క్లారిటీ కరెక్ట్ గా ఉంటే యూట్యూబ్ లో వీడియోస్ కి మంచి వ్యూస్ వస్తాయని నేను కొత్త మైక్ తీసుకున్నాను. ఒకసారి మందిరం మొత్తం చుప్పి తీపిస్తున్నాను, చూ తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా friends? Hundred meter distance, hundred meter distance అంటే ఎంత ఉంటుంది?
ఇంతసేపు మైక్లో మాట్లాడాను కదా, ఇప్పుడు ఒరిజినల్ వాయిస్ ఇస్తున్నాను. తేడా మీరే గమనించండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching friends.
Wow, మొత్తం మార్చినట్టున్నారుగా.